ఇక తెలంగాణ కొత్త సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవానికి ఎల్పీ స్టేడియంలో భారీ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంకతో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు, ఇతర రాష్ట్రాల సీఎంలు హాజరు కానుండడంతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. 1,00,000 మందికి పైగా ప్రజలు రానుండడంతో జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్పారు డీజీపీ రవి గుప్తా. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్న ఎల్పీ స్టేడియంలో ఏర్పాట్లను కాంగ్రెస్ నేత మల్లు రవి పరిశీలించారు. భారీగా తరలివచ్చే ప్రజలకు కావాల్సిన వసతులను ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. ఇక అధికారులంతా ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లు పర్యవేక్షణలో నిమగ్నమై ఉన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ ద్వారా అందిస్తారు. విద్యాసాగర్, ఎల్బీ స్టేడియంలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఎస్, రేపు మధ్యాహ్నం తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఎల్బీ స్టేడియంలో పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా అధికారులతో పాటు కాంగ్రెస్ నేతలంతా కూడా ఒక్కొక్కరిగా వచ్చి ఇక్కడ సమీక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ ఒక ప్రధాన వేదికను ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాన వేదికను కూడా మూడు భాగాలుగా విభజించి మొదటి స్టేజ్ మిడిల్లో ఉన్నటువంటి స్టేజ్ మీద 60 మంది అగ్రనేతలతో పాటు 60 మంది నేతలు కూర్చునే విధంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే వ్యక్తులు కూడా అదే స్టేజ్ మీద ఉంటారు. ఆ తర్వాత ఆ ఎడమ వైపు ఉన్నటువంటి స్టేజ్ మీద 150 మంది కూర్చుంటారు. ఆ తర్వాత మరొక కుడివైపు ఉన్నటువంటి స్టేజ్ మీద 300 మంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఎవరైతే ఆ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఏఐసిసి నేతలు కావచ్చు, డిసిసి అధ్యక్షులు కావచ్చు, దాంతోపాటు పిఎస్సి మెంబర్లు, కొత్తగా ఎన్నుకున్నటువంటి ఆ ఎమ్మెల్యేలతో పాటు తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సంబంధించిన వారిని కూడా ఆహ్వానిస్తున్నారు. వారికి కూడా వేదిక మీదనే అవకాశం కల్పించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. దాంతో పాటుగా 22,000 మందిని స్టేడియం లోపలికి ఎలో చేసే దిశగా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రజలకు ఆహ్వానం పంపినటువంటి నేపథ్యంలో 1,30,000 మంది ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వస్తారంటూ కూడా అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎల్బీ స్టేడియం చుట్టూ కూడా భారీ ఎల్ఈడి స్క్రీన్లతోటి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడికక్కడ స్క్రీన్లను ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. 500 మంది కళాకారులతోటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఎల్బీ స్టేడియం ప్రాంగణం అంతా కూడా పోలీసు నిఘా నీడలో ఉంది. ప్రస్తుతం అయితే రేపు వచ్చే వారందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రధాన వేదిక మీద నుంచి అందరికీ కూడా కనిపించే విధంగా భారీ స్క్రీన్లను ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారోత్సవాన్ని వీక్షించే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఎస్ విద్యాసాగర్.